పీకే పనికిరాడట, రెండో పీకేని తెచ్చాడు. ఈ లోకేష్ మధ్యలో దూరతాడు అని నీ బాబు చెప్పాడు కదా, నేను పనికిరాను రా నాయనా అని నిన్ను పెట్టాడు. ప్రజలందరూ నిన్ను పప్పు అన్నారు. ఈ పప్పులో ఉప్పు కలుపుదాం అనుకున్నాడు, ఆ పీకేని తెచ్చాడు. ఉప్పుతో కూర పనికిరాదు, కూరలో వేసుకుంటారు తప్ప. ఆ పీకే కూడా పనికిరాదు. మళ్ళీ ఇదేదో టేస్ట్ రాకీ సాల్ట్ ఇంకో పీకే వచ్చింది. అంటే so many cooks spoil the bath, so many cooks spoil the bath. ఇది ఉదాహరణ. నీవు ప్రజలను మోసం చేయడానికి ఇంతమంది మారువేషగాళ్ళని తీసుకొచ్చి, ప్రజలను మోసం చేయడానికి ఇంతమంది మారువేషగాళ్ళని తీసుకొచ్చి అధికారం దక్కించుకుని ఈ రాష్ట్రాన్ని దోపిడీ చేయాలనుకున్నావు. అవినీతికి అడ్రస్ నువ్వు. కారణం పోలవరం ఏటీఎం, వారం వారం పోలవరం నీ బాబు ఎందుకు వచ్చాడు? ఏటీఎం అని ఎవరన్నారు? ప్రధానమంత్రి అన్నాడు. ఏటీఎం మాదిరి డబ్బులు వసూలు చేశాడని. పట్టిసీమ అన్నాడు, డబ్బులు వసూలు చేశాడు.
ఇచ్చే అక్కడ ఇయ్యబ్బా పప్పు.
పట్టిసీమ అన్నాడు, డబ్బులు వసూలు చేశాడు. నీరు చెట్టు అన్నాడు, డబ్బులు వసూలు చేశాడు. ఏ స్కీమ్ రచించినా స్కామే.
నేనేం చెప్తున్నాను?
నీవాడు బాగుపడాలి, నీ కులపోడు బాగుపడాలి. ఫీజు రియంబర్స్మెంట్ రా నాయన, నువ్వు ఒకసారి ఆలోచించు. ఫీజు రియంబర్స్మెంట్ పెడితే 100కు 100% ఫీజు కట్టి ఒక పేద పిల్లోడిని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనారిటీ పిల్లల్ని గొప్పగా చదివించాలని రాజశేఖర రెడ్డి ఆలోచిస్తే దాన్ని 50% చేసేసింది ఎవరు?
లోగో పైకి.
మీ తండ్రి కదా. మీ కులపోళ్ళు కాలేజీల్లో ఫీజులు పెంచేసింది ఎవరు? మీ తండ్రి కదా. ఆలోచించు. అంటే జనంకి ఏం తెలియదు అనుకుంటున్నావా? ఆరోగ్యశ్రీ అంటే పేదవాడి ప్రాణానికి విలువ ఉందని, ఆ ప్రాణాన్ని రక్షించడమే ప్రభుత్వ ధ్యేయమని ఆరోగ్యశ్రీ తీసుకొచ్చాడే. ఇవాళ 25 లక్షల రూపాయల వైద్యాన్ని ఆరోగ్యశ్రీలోకి తీసుకొచ్చినటువంటి ఒక దేశంలో చరిత్ర సృష్టిస్తున్నటువంటి ఎవరు? ఆయన సైకోనా జగన్మోహన్ రెడ్డి?
ఈ పైన తీసుకున్నా పైన.
ఈ వాగుడు వాగి నువ్వు సైకోనా? జనం తెలుసుకోరనుకుంటున్నావా? ప్రతి ఇంటికి ఏ పేదవాడు కూడా పెద్దవాడి దగ్గర వంగిపోకూడదని, లొంగిపోకూడదని, వాడి మోసానికి గురి కాకూడదని డీబీటీ ద్వారా వాడి ఇంటికి, వాడి ఖాతాకి డబ్బులు పంపిస్తున్నాడే. దేశానికి ఆదర్శమే, ప్రపంచానికి ఆదర్శమే. నీకు మాదిరిగా ఒక స్కీమ్ ఇచ్చి నీ వాళ్ళ దగ్గర బారులు తీరి నుంచోబెట్టి ఓ భర్త పోయిన మహిళ బానిసగా మారి తనకు లొంగితే గాని పెన్షన్ ఇవ్వనటువంటి నీ కార్యకర్తల దౌర్భాగ్యం నుంచి బయటపడేశాడే. సేవక సైన్యం, పరిపాలన సంస్కరణ, నువ్వెక్కడ నాయనా? బీసీలను మోసగించిన, బీసీలను వంచిన, బీసీలకు ద్రోహం చేసిన నీ గురించి బీసీలు చైతన్యవంతులై తెలుసుకుని 19లో 23 మిగిల్చారు, రేపు 3 మిగిల్చబోతా ఉన్నారు. సామాజిక న్యాయం రాజకీయాల్లో సాధ్యం జగన్మోహన్ రెడ్డి. సంఘ సంస్కర్తలు ఆలోచించారు. ఈ ప్రపంచం ఇక్కడ కందుకూరి వీరేశలింగం పంతులు గారు ఉన్నారు, సతీ సహగమనాన్ని అడ్డుకున్నాడు. ఇవాళ 10th చదివితే కానీ పిల్లకి కళ్యాణం వస్తే ఇవ్వడం దేనికోసం? ఆమె విజ్ఞానవంతురాలు అవ్వాలని.
బాల కార్మికుడు టీ కొట్లో, కాఫీ కొట్లో, ఇటక బట్టీలో నీ దగ్గర కూలి పని రూపం మాపేశాడు అమ్మఒడి ఔషధంతో. అది సంస్కరణ. పాలన పేదవాడికి ఏది అవసరం, ఎలా అందించాలని ఆలోచించాడు. సెక్రటేరియట్ వ్యవస్థ తీసుకొచ్చాడు. అది సంస్కరణ.